అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది సోయా చంక్స్తో స్నాక్స్ తయారు చేసుకోవడము. సోయా చంక్స్నే మీల్ మేకర్ మీల్ మేకర్ అంటారు. ఈ మీల్ మేకర్తో బాల్స్ తయారు చేసుకోవడం చూపిస్తాను. వెజ్లో మెయిన్గా ప్రోటీన్ ఉండేది అంటే పన్నీర్ ఒకటి, ఇట్లా మీల్ మేకరు, వీటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఈ సోయా బాల్స్లో ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని చేసుకుంటాం కాబట్టి ఉత్తివే తినేయచ్చు, లేదంటే టమాటో సాస్తో తింటే కూడా చాలా బాగుంటుంది. ఇవి చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఇది తయారు చేసుకున్న విధానం ఏంటో చూడండి. ఇక్కడ ఫస్ట్ మీల్ మేకర్ తీసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం అంటే జస్ట్ మనకి అంటే నీళ్లు వేడైన తర్వాత ఈ మీల్ మేకర్ వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఈ వేడి నీళ్ళల్లో ఈ మీల్ మేకర్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అట్లా ఉంచుకోవాలి. ఈ సోయా మనకి చిన్న సైజులో దొరుకుతాయి, పెద్ద సైజు దొరుకుతాయి. మనకి ఏవి ఇష్టం ఉన్నాయో అవి వేసుకోవచ్చు. ఎందుకంటే ఏవైనా సరే ఇవి నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో ఉడికించిన తర్వాత మనం వాటిని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. తర్వాత దీనికోసం ఇక్కడ ఆలుగడ్డలు కావాలి. ఒక రెండు, ఎక్కువగా అవసరం లేదు, ఒక రెండు ఆలు తీసుకొని ఉడికించుకోవాలి. ఈ ఆలుగడ్డలని మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకా పక్కన ఇప్పుడు దీనికోసం మనకి బ్రెడ్ పౌడర్ కావాలి. పౌడర్ అంటే బ్రెడ్ క్రమ్స్ అంటారు. మరీ పౌడర్ లాగా ఇట్లా పిండిలాగా కాకుండా కొంచెం ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, అట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక రెండు నుంచి ఒక మూడు బ్రెడ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసిన జార్లోకే పచ్చిమిర్చి పేస్ట్ కావాలి కాబట్టి పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మన మీల్ మేకర్ బాల్స్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఈ మీల్ మేకర్ చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత అల్లము, ఇంకా వెల్లిపాయలు, ఇంకా సాల్ట్. ఇక్కడ నేను ఇది పింక్ కలర్లో ఉంటుంది కదా రాక్ సాల్ట్, అది వాడతానన్నమాట ఇంట్లో వంటలకి. మీరు కూడా ఇట్లాంటివి వాడితే మంచిది హెల్త్కి అంటుంటారు కాబట్టి అట్లా ట్రై చేయండి. తర్వాత ఈ మీల్ మేకర్లన్నీ కూడా స్ట్రెయినర్లో వేస్తే ఇంకా నీళ్ళన్నీ పోతాయి. తర్వాత మనము గట్టిగా పిండేసేయాలి. ఈ మీల్ మేకర్లో నీళ్ళు ఉన్నాయనుకోండి, మనం ఇట్లా బాల్స్ లాగా చేసుకున్నప్పుడు మెత్త మెత్తగా అయిపోయి లోపల పిండి పిండిగా ఉంటాయి. అందుకోసము నీళ్ళన్నీ గట్టిగా పిండేసి వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చితో పాటు గ్రైండ్ చేస్తున్నా. జస్ట్ ఇట్లా ఒక్కసారి మనము మిక్సీ తిప్పినామంటే అది మెత్తగా అయిపోతుంది. మరీ మెత్తగా కూడా అవసరం లేదు, నార్మల్గా పచ్చిమిర్చి పేస్ట్ అయ్యేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదంతా కూడా ఒక దాంట్లోకి తీసి పెట్టుకొని ఇంకా మిగిలిన మీల్ మేకర్లు ఉన్నాయి కదా, అవి కూడా నీళ్లు గట్టిగా పిండేసి ఇవి కూడా గ్రైండ్ చేసుకొని ఇవి కూడా మొత్తం కలిపేసేయాలి. ఇంకా ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ పొట్టు తీసేసి అవిటిని కూడా మ్యాష్ చేసేయాలి. చేయితో అయినా సరే మ్యాషర్తో అయినా సరే. నేను ఇక్కడ చేయితోనే మెత్తగా చేస్తున్నా. తర్వాత ఇవి మెత్తగా చేసుకునేవి కూడా ఈ మీల్ మేకర్ దాంట్లో కలిపేసి ఇంకా తర్వాత మనకి దీంట్లోకి అంటే ఇప్పుడు మనం బాల్స్ లాగా చేసుకోవడానికి వచ్చేటట్టు విధంగా దీంట్లోకి కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి.
ఇక్కడ ఎంత కార్న్ఫ్లవర్ వేసుకోవాలనేది ఏం లేదు, మనం చూసుకొని మనకు కొంచెము ఇప్పుడు ఆ పిండి అంతా గట్టిగా అయ్యేంత వరకు కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం బ్రెడ్ పౌడర్. ఇక్కడ నేను ఒక two to three spoons cornflour వేసిన. మళ్ళీ ఇక్కడ ఒక ఇప్పుడు చూసిరు కదా బ్రెడ్, అంత బ్రెడ్ పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిపిన తర్వాత ఇది ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, ఇంకా పసుపు, కొంచెం జీరా పౌడర్, ఇంకా కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నది వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఇదంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకొని తర్వాత మనకి నచ్చిన సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా పిండి ఇట్లా ఉండాలి. మెత్తగా అనిపించింది అనుకోండి మళ్ళీ కొంచెం కార్న్ఫ్లవర్ వేసి కలుపుకోండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఒక టూ టు త్రీ స్పూన్స్ అంతా కార్న్ఫ్లవర్, ఇంకా దాంట్లోకి కొంచెం వాటరు, కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసేసి మనము అంటే ఇట్లా కొంచెం నీళ్ళలాగానే, మరీ గట్టిగా కాదు, కొంచెం లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తా అది. అట్లా చేసి పక్కకు పెట్టేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు ఆ మీల్ మేకర్ బాల్స్ చేసినాం కదా, మనము బ్రెడ్ అద్దాలంటే దానికి కొంచెం ఇట్లా లిక్విడ్ లాగా ఉన్నది అద్దాలన్నమాట. అందుకోసం ఈ కార్న్ఫ్లవర్ది చేస్తున్నా ఇట్లా. మీకు ఇంట్లో కార్న్ఫ్లవర్ లేకపోతే మైదా యూజ్ చేసుకోండి ఆ ప్లేస్లో. ఇంకా తర్వాత మనకి నచ్చిన సైజులో బాల్స్ చేసుకొని ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ది చేసి పెట్టుకున్నాం కదా లిక్విడ్, దాంట్లో అద్ది తర్వాత బ్రెడ్ పౌడర్లో అద్దాలి. అందుకోసమే మనము ఆ కార్న్ఫ్లవర్లో కొంచెం ఉప్పు, మనం మిరియాల పొడి వేసుకున్నాం కాబట్టి పైనుంచి కూడా ఆ లేయర్లో మనకి చప్పగా అనిపించకుండా ఉప్పు కొంచెం కారం కారంగా ఘాటుగా బాగుంటుంది. ఇట్లా ఫస్ట్ అయితే నేను అన్నీ చేసి పెట్టుకుంటున్నా, తర్వాత అన్నీ ఒకటేసారి ఆ కార్న్ఫ్లవర్లో అద్ది తర్వాత బ్రెడ్ పౌడర్లో అద్దుతా.
ఈ కార్న్ఫ్లవర్ లిక్విడ్ ఏమవుతుందంటే గట్టిగా అవుతుంటుంది, మనం కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. అంటే నీళ్ళన్నీ పైకి వచ్చి కిందికి పిండి వెళ్ళిపోతుంది, గట్టిగా అవుతుంటుంది. కలిపి ఇప్పుడు ఈ చూస్తున్నారు కదా ఈ బాల్ని ఇట్లా వీడియోలో చూస్తున్న విధంగా అందులో అద్ది, తర్వాత ఈ బ్రెడ్ పౌడర్లో కూడా అద్ది, తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ అద్దడం వల్ల ఏమవుతుందంటే పైన మనకి క్రిస్పీగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమందికి తెలుసు ఈ మీల్ మేకర్ ఎట్లా తయారవుతాయి అనేది తెలిస్తే మీరు కామెంట్ చేయండి చూద్దాం. తర్వాత ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ మాత్రం మరీ ఎక్కువ వేడి చేసుకోకముందే వేసుకోండి, ఎందుకంటే ఇవి తొందరగా మాడిపోతాయి. కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకొని కొంచెం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా రెండు సైడ్లు కూడా ఇవి మంచిగా కాలిన తర్వాత ఇంకా తీసేసి సర్వ్ చేసుకోవడమే.
ఇక్కడ టమాటో సాస్తో ఈ మీల్ మేకర్ బాల్స్ని సర్వ్ చేస్తున్నాం మా ఇంట్లో. అయితే మామూలుగా మా అబ్బాయి ఏం చేస్తాడంటే సాస్తో తింటాడు, మా అమ్మాయి మామూలువే ఉట్టివే తినేస్తుంది అనమాట సాస్ లేకుండా. ఎందుకంటే అందులో మసాలా, ఉప్పు, కారం అన్నీ ఉన్నాయి కాబట్టి. అట్లా మీకు నచ్చిన విధంగా మీరు కూడా ట్రై చేయండి.
మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. Thank you.